నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఏప్రిల్ ఆరవ తేదీ శనివారము, శ్రీ శుభకృత్నామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అన్నమాచార్య వర్ధంతి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలు. బహుళ ద్వాదశి ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. తెల్లవారితే మూడు గంటల ముప్పై ఒకటి నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం శతభిషం నక్షత్రం పగలు ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. యోగం శుక్లం రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు, తదుపరి బ్రహ్మం. కరణం తైతుల ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి భద్ర. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషం నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఏడు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుండి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు. అమృత గడియలు ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. పునః అమృ తెల్లవారితే నాలుగు గంటల ఇరవై మూడు నిమిషం నుండి ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఏప్రిల్ ఆరో తేదీ శనివారము. ఈరోజు అన్నప్రాసన, వ్యాపార క్రయ విక్రయాదులకు మంచిది. నమస్కారం.